మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఒకప్పుడు మన ప్రాంతాల్లో శివాలయము, విష్ణాలయము, హనుమదాలయము, విఘ్నేశ్వరుడి గుడి ఇలా ఉండేవి. తరువాతి కాలంలో నెమ్మదిగా దాంట్లోకి నవగ్రహాలు వచ్చాయి. తర్వాత దాంట్లోకి ఒకే గుడి లోపల ఐదారుగురు దేవతలు. అంటే ఏమిటి, ఈ దేవతా సంబంధమైన ప్రతిమలు వేరే ఉంటాయి, అలా కాదు. అంటే శివక శివ శివాలయం ఉంది, అమ్మవారి విగ్రహం పెట్టడం తప్పులేదు, రామాలయం ఉంది, సీతాదేవి కాదు, వాటితో పాటు నవగ్రహాలు, సాయిబాబా గారు, సత్యనారాయణ స్వామి టెంపుల్, ఇంకోటి ఏదో ఇలా అంటే టెంపుల్ కాంప్లెక్స్లు పెరిగిపోయాయి. ఎందుకు అంటే మనకందరికీ కూడా అందరి దేవుళ్ళు ఒకటే, దాని ఉంది, చాలా చక్కగా ఉంది, దీని మీద మనం మాట్లాడదాం, ఏం నష్టం ఏం లేదు. కానీ అలాంటి స్థితిని మనకి దేవాలయం రాకమునుపే భగవంతుడు ఏర్పాటు చేశాడు. అంతమంది దేవతలు కలిపి ఒకే ఒక్క చోట ఉండేలాగా, వాళ్ళకి జెండాలేం లేవు, ధ్వజస్తంభాలు లేవు, ఏమీ లేవు. అదేమిటి? గోవు. గోవు కాదు, ఎద్దుట. ఎద్దు లోపలే ఎంతమంది దేవతలు ఉంటారట. ఎలాగా అంటే గోవు లోపల ఉంటారు, అది వేరే సంగతి. ఉన్నాయి శాస్త్రాలు మీకు అందరికీ బాగా తెలుసు, చాలామంది ఆ శ్లోకాలు చెప్పుంటారు పాపం. ఇంతకుముందు వాళ్ళు చెప్పని వ్యవహారాన్ని ఎత్తుకుంటున్నాం ఇక్కడ. ఏమిటది? అక్కడ ఇంద్ర రూపేణ, ఆ ఎద్దు లోపల ఎద్దు రూపం ధరించింది ఎవరయ్యా? ఇంద్రుడు. ఆ రూపం చూడగానే మీకు ఇంద్రుడు గుర్తు రావాలి. అగ్ని వహేన, వహం అంటే ఆ ఎద్దు బరువు మోయగలదు చూసారా? ఆ బరువు మోసేలాంటి తత్వం ఎక్కడి నుంచి వచ్చింది? దాని వీపు మించి కాదు వచ్చింది, మెడ మించి వచ్చింది. వీపు మీద వేసేది గాడిదకి మాత్రమే. మెడ మీద కాడి పెట్టి అప్పుడు వెనకాల బరువులు వేస్తారు. వీపు మీద వెయ్యరు ఎద్దుకి, గమనించండి. అది గంగిరెద్దుకు తప్ప, అది వేరే. గంగిరెద్దు కూడా బట్టలు వేస్తారు. ఇది వహేన, మెడ లోపల అగ్నిదేవుడున్నాడయ్యా. పరమేష్టి ప్రజాపతి విరాట్ విశ్వానరే ఆక్రమత. అంతేకాదండి, ఆ వీపు మీద, పాదాల లోపల, నడక లోపల, ఆ పొట్టకి సంబంధించినటువంటి జీర్ణ వ్యవస్థకి వీటికి సంబంధించి అగ్నిదేవుడు, ప్రజాపతి, పరమేష్టి. ప్రజాపతి అంటే ఎవరు? బ్రహ్మదేవుడు. పరమేష్టి అంటే పరమ ఇష్టి, ఇష్టులకి అధిపతి బృహస్పతి దేవత. విరాట్ సాక్షాత్తు భగవంతుడు కూడా. విశ్వానరే ఇతర దేవతలందరూ కూడా విశ్వానరుడు, విశ్వమంతా వ్యాపించి ఉన్న ఈ దేవతలందరూ, అశ్విని దేవతలు, వీళ్ళందరూ కూడా ఆక్రమత.
వాళ్ళందరూ ఆక్రమించారు. అంతేకాదు వైశ్వానరే అనడుహే అక్రమత. వైశ్వానరుడు అంటే విశ్వమంతా తెలిసి అగ్నిదేవుడు ఉన్నాడే, అక్కడ పొదుగు లోపల చేరాడు. అంటే ఆవుకే పొదుగుంటుంది కదండి, ఎద్దుకుండదు కదండి. ఎద్దుకుండే భాగం అది రహస్య భాగం ఉంది, ఒక దాంట్లో కూడా చేరాడు అగ్నిదేవుడు. అలాగా అంతేకాదు సహ అందృహయత సహ అధారయత. అగో దాన్ని ఎప్పుడు కూడా ద్రోహబుద్ధి తలపకండి, అన్యాయంగాను దాన్ని ఏమీ చెయ్యకండి. అంతేకాదు సహ అధారయత, మనంన్నిటినీ కూడా జాగ్రత్తగా రక్షిస్తుంది కానీ దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయల వారు వర్షాకాలాన్ని వర్ణిస్తూ దూడలని గోష్టంలో కట్టేయకుండా తన ఇంటి లోపల కట్టి దాని పక్కనే నులకమంచం వేసి పడుకుంటేట ఆ దూడలు వీళ్ళ పాదాలు నాకుతున్నాయట. ఆ చలి లోపల వెచ్చదనం చేత హాయిగా ఉందన్నాడు. ఇప్పటికి కూడా పల్లెటూళ్ళల్లో జబ్బుతో ఉన్న చంటి పిల్లలకి ఆవు దూడ కానీ గిత్త కానీ పెయ్యి కానీ పట్టుకొచ్చి అది ఒళ్ళు నాకితే రోగం కుదురుతుందని నమ్మకాలు ఉన్నాయి పల్లెటూళ్ళలోనూ. పల్లెటూళ్ళలోనే కాదు, విశాఖపట్నం ప్రాంతాల్లో కూడా. ఇవన్నీ మూఢనమ్మకాలు కాదు, వేదంలో చెప్పిన రహస్యాలు. అంటే ఏమిటనమాట, సాక్షాత్తుగా ఇతర దేవతలంతా ఉన్నారు. అందరికంటే ముందుగా అన్ని జబ్బులని పోగొట్టేవాడు, రక్షణ కలిగించేవాడు అగ్నిదేవుడు వాటి లోపల ప్రవేశించాడయ్యా. అందుకని మీరు ఆవులని దూడల్ని అలాగే దండం పెట్టండి అంటే ఏదో పల్లెటూరులో చెప్తారు, ఏమిటంటే చక్కగా యంత్రాలు చెప్పకుండా మంత్రాలు చెప్పకుండా అనుకుంటారేమో మీరు. అమ్మా, ఆ యంత్రాలు మంత్రాలు తంత్రాలు వీటన్నిటికంటే కూడా మనకందరి కోసం దగ్గరికి వచ్చింది ఇదే. ఇది చెప్పడానికే కృష్ణ పరమాత్మ తాను ఆవిర్భవించిన ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపల రేపల్లె వెళ్ళి పల్లెటూరులో గడిపాడు ఆయన. ఆఖరికి ద్వారకా నగరం కట్టేసుకుని సముద్రంలో అక్కడ అదిగో ద్వారక ఆలమందలవిగో అవన్నీ అక్కడ పెట్టించుకున్నాడు పెద్ద మనిషి. ఏమైనా చేయగలరా మీరు? ఎవరైనా చేయలేము. అలాగే మనం వాటిని చూస్తే అసలు పల్లెటూరు వాడిని గొడ్లు కాపలా కాసుకుంటాడు. బాబు, ఆ గొడ్డు వెనకాల ఇంత గడ్డుతనం ఉంది, ఇంత గడసడతనం ఉంది, గమనించండి. ఒక్కసారి ఈ మంత్రం చూడండి. చెప్తున్నారు, ఇంద్ర రూపేణ అగ్ని వహేన ప్రజాపతి పరమేష్టి విరాట్ విశ్వానరే ఆక్రమత వైశ్వానరే అనడుహే అక్రమత సహ అదృంహయత సహ అధారయత. దాన్ని జాగ్రత్తగా కాపలా కాసుకోండి, జాగ్రత్తగా రక్షించుకోండి. ఇలాగ మొత్తం ప్రపంచంలో ఎద్దుని ఆవుని కూడా మనుషుల్ని చూసినంత ప్రేమగా చూసే దేశం ఒక్కటుంది, డెన్మార్క్. ఇప్పటికి కూడా అక్కడ అలాగే ఉంటుంది. పొరపాటున ఎవడైనా అనవసరంగా ఎద్దును కొడితే వాడికి పనిష్మెంట్ ఉంటుంది అక్కడ, గమనించండి. అలాంటి సంస్కారం మనం నేర్చుకుందాం. ఆషాఢమాసం, ఈ ఆషాఢమాసం ప్రారంభిద్దాం. ఇది నెల పూర్తి అయిన తర్వాత సంవత్సరం అంతా ఇది జ్ఞాపకం చేసుకుందాం, మనం ఫలితాలు పొందుదాం. ఫలితాలు ఏమిటో చెప్పటంలే, దీంట్లోనే కనిపిస్తున్నాయి ఫలితాలు. అది సంగతి. నమస్కారం.